V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. డిజిటల్ అరెస్ట్ దీని మీద చాలామంది అలర్ట్మెంట్ ఇస్తూనే ఉన్నారు, పోలీసులు చెప్తూనే ఉన్నారు, అదేవిధంగా మీడియా వాళ్ళు కూడా రకరకాల వీడియోస్ చేస్తున్నారు. అయినప్పటికీ సరే డిజిటల్ అరెస్ట్ విషయంలో చాలామంది మోసం అనేది జరుగుతుంది, మోసపోతూనే ఉన్నారు. ఎక్కడ మిస్ అవుతుంది అని అంటే, ఇది చదువుకోని వాళ్ళు ఎవరు కూడా డిజిటల్ అరెస్ట్లో మోసపోవట్లేదు. అందరూ చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, జడ్జెస్ కానివ్వండి, లాయర్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, రిటైర్డ్ అయిపోయిన ఆఫీసర్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళే ఎక్కువగా మోసపోతూ వస్తున్నారు. అసలు ముందుగా గమనించాల్సింది ఏంది అంటే, అసలు డిజిటల్ అరెస్ట్ అనే ఇదే ఉండదు, కానీ ఎందుకని అది ఉంటుంది అని చెప్పేసి జనాలు నమ్ముతున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎక్కువగా వాళ్ళు టార్గెట్ చేస్తున్నది ఏంటంటే లేడీస్ని, దాంతోపాటు రిటైర్డ్ అయిపోయిన వృద్ధులని, అంటే అటు అమ్మాయిలైనా లేడీస్ అయినా కానివ్వండి, జెంట్స్ అయినా కానివ్వండి, వారిని ఎక్కువగా టార్గెట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు రిటైర్డ్ అయిన డబ్బులు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ఇలాంటి డబ్బులు అన్నీ వస్తూ ఉంటాయి. వాళ్ళు కొంచెము ఇంకా సేవింగ్స్ అని చెప్పేసి దాచిపెట్టడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా వారి మీద ఫోకస్ అనేది జరుగుతుంది. ఇవన్నీ ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి ఆపరేట్ అవ్వట్లేదు. అన్ని థాయిలాండ్, సింగపూరు, మణిపూరు, భూటాన్ ఇలాంటి ప్లేసెస్ నుంచి కూడా మానిటరింగ్ జరుగుతూ ఉంది. ఇక్కడ అక్కడ నుంచి వెళ్ళి వాళ్ళు ఇక్కడికి ఫోన్ చేస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళతో మానిటరింగ్ చేపిస్తూ ఉంటారు. అది రకరకాల బ్యాచెస్ ఉంటాయి. వాళ్ళు ఉన్న తర్వాత ఒక వీడియో కాల్ చేస్తారు. ఫస్ట్ చేసిన తర్వాత ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఒక వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్ చేసినప్పుడు చూస్తే ఇప్పుడు మొత్తం పోలీస్ డ్రెస్, వెనకాల పోలీస్కి సంబంధించిన బోర్డు, ఇవన్నీ కూడా ఉండి మీరు డిజిటల్ అరెస్ట్ అవ్వడం జరిగింది. ఎందుకు అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైతే టెర్రరిస్టులు కానివ్వండి, లేదు అంటే కొన్ని తుపాకుల సరఫరా కానివ్వండి, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి కదా, స్కామ్స్ కానివ్వండి, ఇలాంటి జరిగిన వాటిలలో కూడా మీ ఆధార్ అనేది లింక్ అయిపోయింది, మీ మీద కేసు ఫైల్ చేయబోతున్నాము, మీకు శిక్ష పడుతుంది, లేదు అనుకుంటే ఇన్ని రూపాయల డబ్బులు కట్టాల్సి ఉంటుంది అని చెప్పేసి వారిని చెప్తారు. ఒకవేళ ఓపెన్ చేసిన తర్వాత మీరు కనుక ఫోన్ పెట్టేశారు అనుకోండి, ఖచ్చితంగా మీ మీద కేసు ఫైల్ అవుతుంది, లేదా మా పోలీసులు మీ ఇంటికి వచ్చేసి మీ చుట్టూ ముట్టడం అనేది జరుగుతుంది, మిమ్మల్ని వారు అరెస్ట్ చేస్తారు డైరెక్ట్గా అని చెప్పేసి చెప్తారు. లేదు అనుకుంటే మీ వాట్సాప్లో మీరు ఇట్లా డిజిటల్ అరెస్ట్ అయ్యారు అని చెప్పేసి, అయినా సరే వీళ్ళు మాకు స్పందించట్లేదు, వీళ్ళు టెర్రరిస్టులు అని చెప్పేసి మీకు ఎవరైతే నెంబర్స్ ఉన్నాయో వారందరూ కూడా పంపించడం జరుగుతుంది అని చెప్పేసి చెప్తారు. దీనికి నమ్మించడం కోసం వాళ్ళు ఒక లెటర్ హెడ్ను కూడా పంపిస్తారు. కానీ కింద మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఆ లెటర్ మీకు కనుక ఒకవేళ చాలామంది చూసుంటారు, కింద వాళ్ళు పంపించిన తర్వాత ఇక్కడ స్టాంప్ ఉండదు, వాళ్ళ సిగ్నేచర్ ఉండదు, ఏముండదు. ఇప్పుడు ఒక లోగోని పంపించినంత మాత్రాన అది కమిషనరేట్ ఆఫీస్ నుంచి వెళ్ళే వచ్చినట్టు, లేదు అనుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళే వచ్చినట్టు, ఆ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళే వచ్చినట్టు అయితే కాదు. దయచేసి ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్జర్వ్ చేయాలి. ఇకపోతే ఎవరైనా సరే వాళ్ళు డిజిటల్ అరెస్ట్ చేస్తాము అంటే సరే చేశారు కదా, చేస్తే చెయ్యండి, మేము మీరు వచ్చి డైరెక్ట్ మమ్మల్ని అరెస్ట్ చేస్తే చెయ్యండి, కానీ మేము డిజిటల్ అరెస్ట్ అయితే మేము యాక్సెప్ట్ చేయలేమని చెప్పలేకపోతున్నారు. ఇలాగే వాళ్ళు మిమ్మల్ని మీ మీద కేసు తీసేయాలి, మీరు ఢిల్లీకి రావాల్సి ఉంటుంది, లేకపోతే ఆ ప్లేస్కి రావాల్సి ఉంటుంది, లేదంటే మా పోలీసులు మిమ్మల్ని అక్కడ పోలీసు వాళ్ళతో పర్మిషన్ తీసేసుకొని అరెస్ట్ చేసేసుకొని ఇక్కడ దాకా తీసుకొస్తే అందరూ అనవసరంగా మీరు బ్లేమ్ అయిపోతారు అని చెప్పేసి వారిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే అది ఫోన్ ఎత్తిన తర్వాత వాళ్ళు మాట్లాడే మాటలకి ఇక్కడ ఉన్న వాళ్ళకి చెమటలు పట్టిపోయి, వామ్మో మనం ఎందులో ఇరుక్కున్నాము, అసలు మనకి ఎలాంటి శిక్షలు పడతాయి, మనల్ని ఏం చేస్తారు, వేరే కంట్రీలో మనం ఏం ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసాము, ఎందుకోసం అని చెప్పేసి మనల్ని ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి భయపడిపోయి మీరు కనుక ఇంత డబ్బులు అమౌంట్ అనేది పే చేస్తే మిమ్మల్ని మీ పైన కేసు లేకుండా చేస్తాము, మీరు అక్కడి నుంచి వెళ్ళి తప్పించుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తారు. చెప్పగానే ఏం చేస్తారు, ఇలా చాలామంది కూడా డబ్బులు పే చేస్తూ ఉంటారు. అంతెందుకు రీసెంట్గా 71 ఏళ్ళ ఒక వృద్ధుడు కూడా ఏం చేశాడు, 51 లక్షల రూపాయలను డిజిటల్ అరెస్ట్ అవ్వగానే వారి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరిగిపోయింది. అంటే ఒక్కసారి ఇమాజిన్ అండి, ఎంత ఈ రోజుల్లో చూసుకుంటే ఒక నెలలోనే దాదాపుగా 2 కోట్ల వరకు కూడా ఈ డిజిటల్ అరెస్ట్ రూపేణా డబ్బులు కలెక్ట్ అవుతూ ఉన్నాయి. మనం ఇమీడియట్గా IT act కింద పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. సైబర్ క్రైమ్ పోలీసులు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము అనుకోండి, మీరు ఇమీడియట్గా ఆ డబ్బులు అనేవి రికవరీ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. అలా కాకుండా చాలామంది ఏం చేస్తారంటే భయపడిపోయి వాళ్ళు చెప్తారు, ఇంకెవరికైనా మీరు చెప్పారనుకోండి మీ యాక్టివిటీస్ అన్నీ కూడా మేము బయట పెట్టడము జరుగుతుంది, మీడియాలో ప్రజెంట్ చేస్తాము, పేపర్కి ఇస్తాము, ఇలా ఎక్కువగా మానసికంగా చాలా వరకు మిమ్మల్ని భయపెడుతూ ఉంటారు. ఆ భయంతో ఏం చేస్తారు అంటే ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు ఇవ్వడానికి మీరు రెడీ అయిపోతూ ఉంటారు చాలామంది. కాబట్టి దయచేసి ఒక్కటి మాత్రం మీరు అందరూ అబ్జర్వ్ చేయండి, మన దగ్గర డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. దయచేసి ఇది మాత్రం నోట్ చేసుకోండి. డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా కూడా ఏ కంట్రీలో కూడా ఉండదు. అంతేగాని మన దగ్గర అయితే అసలు ప్రస్తుతానికి డిజిటల్ అరెస్ట్ అంటే ఫోన్లో ఎవరైనా అరెస్ట్ చేస్తారా అండి? ఎవరైనా పోలీసులు ఏదైనా తప్పు చేశాము అంటే ఇమీడియట్గా మన దగ్గరికి వస్తారు, వచ్చిన తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇచ్చి ఇదిగోండి అమ్మా మీకు ఇలా ఇలా కేసు ఫైల్ అయిపోయింది, లేదంటే ఇలా మీరు చేశారు, దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి, మీరు రండి పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి అంటారు. అంతేగాని ఎక్కడో ఉండి మనకు డిజిటల్ అరెస్ట్ అని అంటే మన చేతికి ఏమైనా కప్స్ వేస్తారా? వేయరు కదా. అలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మోసపోకండి. మీరు కనుక ఇలాంటివి ఏమైనా డిజిటల్ అరెస్ట్ పేరు మీద కనుక మీకు కాల్స్ రిసీవ్ చేసుకుంటే ఇమీడియట్గా సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళకి మీరు ఒక కాల్ చేయండి. చేసి ఇలా నాకు ఒక డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి కాల్ వచ్చిందండి అని చెప్పేసి ఇమీడియట్గా కట్ చేసి ఫస్ట్ వీళ్ళకి చేయండి పోలీసులకి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తారు, మీరు కాల్ లిఫ్ట్ చేసేంత వరకు వాళ్ళు ఫోన్ చేస్తారు. మీకు కొన్ని వాట్సాప్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ పంపిస్తూ ఉంటారు, మీ పేరు మీద క్రియేట్ చేసి మొత్తం ఇదిగో మీరు ఏ యాక్టివిటీలో ఉన్నారు, మీరు ఇలా గాంజాయి అమ్మారు, లేకపోతే ఇలా మీరు స్కామ్ చేశారు, ఇన్ని కోట్లలో మీరు నష్టం మీరు దోచుకోవడం జరిగింది, ఇవన్నీ బ్లాక్ మనీ, తర్వాత నెక్స్ట్ ఇలా చాలా చాలా రకరకాలుగా అన్ని వేలల్లో కూడా వారు మీ యొక్క సిచ్యువేషన్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలన్న ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సో అలా చేసినప్పుడు మీరు ఇమీడియట్గా కనుక పోలీసులకు చెప్పారు అనుకోండి, వాళ్ళను IT act కింద అరెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత వారి మీద శిక్షలు పెట్టే అవకాశం ఉంటుంది, సెక్షన్స్ పెట్టే అవకాశం ఉంటుంది. సెక్షన్స్ తోటి వారు దాదాపుగా ఒక 5 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష అనుభవిస్తారు. దాంతోపాటు మీ దగ్గర ఏదైతే డబ్బులు తీసుకున్నారో ఆ డబ్బులన్నీ కూడా రికవరీ చేయడానికి, అదేవిధంగా ఇంకా ఎక్కడెక్కడ వీళ్ళ టీమ్స్ ఉన్నాయి, ఎవరెవరు డిజిటల్ అరెస్ట్ పేరు మీద జనాల్ని భయపెడుతున్నారు అనేది కూడా వారు ఎంక్వైరీ చేయడానికి స్కోప్ ఉంటుంది. కానీ దీని మీద ఎన్ని రకాలుగా సైబర్ క్రైమ్ పోలీసులు కానివ్వండి, అదేవిధంగా మీడియా వారు కానివ్వండి, అదేవిధంగా కొంతమంది విఐపీస్ కానివ్వండి చెప్తూనే ఉన్నారు, ఇలా డిజిటల్ అరెస్ట్ అనేది లేదు, మీరు నమ్మొద్దు అని చెప్తున్నా సరే ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా ఈ డిజిటల్ అరెస్ట్ పేరు మీద కోట్లల్లో డబ్బులు మోసపోతున్న వారు చాలా ఉన్నారు. అది కూడా చదువు లేని వాళ్ళు కాదు, బాగా చదువుకొని వెల్ సెటిల్ అయిన వాళ్ళు మాత్రమే. సో డిజిటల్ అరెస్ట్ పేరు మీద చాలా వరకు కేసులు కూడా నమోదు అవుతూ ఉన్నాయి. వాటిని ఎప్పటికప్పుడు కూడా పోలీసులు రికవరీ చేయడానికి ట్రై చేస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక రూపేణా వాళ్ళు మిమ్మల్ని భయపెట్టిస్తూ డిజిటల్ అరెస్ట్ అనే పేరును ఉపయోగిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. డిజిటల్ అరెస్ట్ అని ఎవరైనా కాల్ చేస్తే పోలీసులకు మాత్రం ఇన్ఫార్మ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.